చిక్కటి చిరునవ్వుతో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంటుంది. సర్వే రాళ్ళు నాటితే రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంటుంది. స్కూల్లో పిల్లకాయలకి కమ్మరకట్లు బెల్లం మొక్కలు ఇస్తే దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంటుంది. మరి అన్నా క్యాంటీన్ నీకు ఎన్టీఆర్ గారి పేరు ఇష్టం లేకుంటే జగనన్న క్యాంటీన్ పెట్టు. అలా కాదు, పేదోడి ఆకలి తీర్చి అన్నా క్యాంటీన్ ని నిర్దాక్షిణ్యంగా కూల్చివేసిన పరిస్థితి. ఆ రోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే మామూలు సాగు అయితే 2 లక్షలు, యాక్సిడెంట్ అయితే 5 లక్షలు వచ్చేదమ్మా. ఈరోజు అది ఎట్టబోయిందో కూడా తెలియదు, చంద్రన్న బీమా ఎట్టబోయిందో కూడా తెలియదు. అన్నిటికీ మించి తల్లి బాధాకరం ఏంటంటే సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, దానికి పెద్ద ఖర్చు కూడా కాదన్నా. జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ 200 మంది సలహాదారులు ఉన్నారు. ఆ 200 మంది సలహాదారులకి నెలకిచ్చే జీతం కాదనుకుంటే ప్రతి సంవత్సరం రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, సంక్రాంతి కానుక ఇవ్వచ్చు. దాన్ని కూడా తీసేసిన పరిస్థితి. అంతా బానే ఉంది. తమ్ముళ్ళు, అక్కలారా, చెల్లెళ్ళారా, అన్నలారా, అయ్యా సైకిల్ గుర్తున్నావు, ఓటు అడిగేదానికి వచ్చావు, మేమందరం వచ్చాం, ఓటు వేయాలనే ఛార్జీలు పెరిగిపోయినాయి అన్నావు, ధరలు పెరిగిపోయినాయి అన్నావు, బ్రాందీ కల్తీ అన్నావు, ఇవన్నీ మాకు తెలిసిందే కదా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తారో చెప్పు అని మీ మనసుల్లో ఉంది. అది చెప్పేసి ముగిచ్చేస్తానమ్మా. మీ అందరి ఆశీస్సుల వల్ల మీరందరూ సైకిల్ గుర్తు కోటేసి తెలుగుదేశం కూటమిని గెలిపిస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన అర్ధగంట లోపు మహిళలు ఆర్టీసీ బస్సు ఎక్కితే మహిళ ఉంటే చాలు, జిల్లాలో ఒక మూల నుంచి ఒక మూలకి ఎక్కడి దాకా తిరగాలన్నా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం అని సవినయంగా మనం చేస్తున్నాం. తగ్గేదానికి గ్యాస్ సిలిండర్ ధర ఎంతో తెలుసు కదా తల్లి, రెండింతలైంది. ఏమా రెండింతలైంది. గ్యాస్ భారం మీ మీద కాస్త తగ్గించేదానికి సంవత్సరానికి ఒక కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తారు. మిగతా సిలిండర్లు మనం కొనుక్కోవాలి. ఇకపోతే తల్లి 18 ఏళ్లు దాటి 60 ఏళ్లు దాటని, 18 ఏళ్లు దాటి 60 ఏళ్లు దాటని ఆడబిడ్డలందరికీ నెల నెల ఆడబిడ్డ నిధి కింద ఒక్కో ఆడబిడ్డకి ప్రతి నెల 1500 రూపాయలు నేరుగా ఆడబిడ్డల అకౌంట్లో చంద్రబాబు నాయుడు గారు జమ చేస్తారమ్మా.
యువతకి మటుకు ఇక్కడ మన ఇఫ్కో వాళ్ళ ల్యాండ్ దాదాపు వేల ఎకరాలు ఉన్నాయి.
అక్కడ నన్ను ఎంపీగా గెలిపిస్తే మనకి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో మనము భాగస్థులం కాబట్టి అక్కడ మనం పరిశ్రమలు తెచ్చేదానికి నేను ప్రయత్నించి యువత కోసం మటుకు నేను కష్టపడి ఇక్కడ పరిశ్రమలు తేవాలా పట్టుదలతో తీసుకొచ్చి యువతలకు ఇబ్బంది లేకుండా ఉద్యోగాల కోసం నేను మటుకు నా తంటాలు పడైనా తీసుకొచ్చి పెట్టిస్తా. ఎందుకంటే చాలా ల్యాండ్ ఉంది ఇక్కడ, అట్టే మనకి పోర్టు పక్కనే ఉంది, రైల్వే స్టేషన్ అన్నీ పక్కనే ఉన్నాయి, అన్ని వసతులు ఉన్నాయి. వచ్చేదానికి కూడా మన చంద్రబాబు నాయుడు అనే అతన్ని మనం ముఖ్యమంత్రి చేసుకుంటే అతనికి ఒక బ్రాండ్, చంద్రబాబు అంటే ఒక బ్రాండ్, మన దేశంలో కాదు ప్రపంచంలోనే ఒక బ్రాండ్. అతన్ని కానీ మనం కుర్చీలో కూర్చోబెడితే ముఖ్యమంత్రిగా మనము రేపు పరిశ్రమలు క్యూ కట్టి వస్తారు మన జిల్లాకి. ఎందుకంటే మనకి వసతులన్నీ ఉన్నాయి, మనం వసతులు ఇవ్వగలుగుతాము. వచ్చేదానికి చాలా మంది సిద్ధంగా కూడా ఉన్నారు. అటువంటప్పుడు యువతకి ప్రాధాన్యం ఇచ్చి ఉద్యోగాలు ఖచ్చితంగా మనం తీసుకురాగలుగుతాం. నేను మెయిన్ ఏంటంటే ఈ ఉద్యోగాల కోసం ఎక్కడో హైదరాబాద్ అని, బెంగళూరు అని, చెన్నై అని పోతా ఉన్నారు. మన జిల్లాలోనే ఇన్ని వసతులు పెట్టుకొని మనకి సముద్రం పక్కనే మనకి పోర్టు రావడం ఇవన్నీ కూడా కలిసి వచ్చిన పరిశ్రమలు. సో మనము, నేను యాజ్ అన్ ఎంపీగా రేపు ముందుకి ఇది నా ప్రాధాన్యత. ఖచ్చితంగా nellore జిల్లాని డెవలప్ చేస్తాం, ఇండస్ట్రియల్ కారిడార్గా తీసుకొస్తాం, రేపు ముందుకి ఉద్యోగాలు అనేది కల్పిస్తాం.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. Nellore లోక్సభ పరిధిలో టీడీపీ, బీజేపీ, జనసేన బలపరిచిన అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తున్న అభ్యర్థులు మరియు లోక్సభకు పోటీ చేస్తున్న నన్ను మీ వాడిగా ఆశీర్వదించండి. Nellore జిల్లా అభివృద్ధికి తోడ్పడదాం. ఎల్లప్పుడూ మీ సేవకుడిగా అందుబాటులో ఉంటా. మీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ Nellore లోక్సభ అభ్యర్థి. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం. Nellore జిల్లా ప్రగతికి బాటలు వేద్దాం.